భారత వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ అయిన రిషబ్ పంత్ ఇటీవల ఇంగ్లాండ్ పర్యటనలో తీవ్ర గాయాలకు గురయ్యాడు. అయితే లార్డ్స్ టెస్ట్లో వికెట్ కీపింగ్ చేస్తున్నప్పుడు అతని వేలికి గాయమైంది. ఆ తర్వాత మాంచెస్టర్ టెస్ట్లో కాలికి తీవ్రమైన గాయమైంది. ఈ గాయాల కారణంగా పంత్ మైదానాన్ని వీడాల్సి వచ్చింది. అయితే ఈ ఘటనతో అలర్ట్ అయిన BCCI దేశవాళీ క్రికెట్లో ఒక కొత్త నిబంధనలను తీసుకొచ్చింది. ఇకపై ఏ ఆటగాడు గాయపడినా కూడా అతని స్థానంలో మరొకరిని బరిలోకి దింపే అవకాశాన్ని కల్పించింది. BCCI దేశవాళీ క్రికెట్లో మల్టీ డే మ్యాచ్ల కోసం సీరియస్ ఇంజురీ రీప్లేస్మెంట్ అనే కొత్త నిబంధనను ప్రవేశపెట్టింది. ఈ నిబంధన రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సీజన్లో అమలవడం జరుగుతుంది. దీని ప్రకారం ఒక ఆటగాడు మల్టీ డే మ్యాచ్ సమయంలో తీవ్రమైన గాయం కారణంగా మ్యాచ్ నుంచి వైదొలిగితే అతడి స్థానంలో మరొక సేమ్ టాలెంట్ కలిగిన ఆటగాడిని జట్టులోకి తీసుకోవచ్చు. ఈ మార్పుకు సెలక్షన్ కమిటీ, మ్యాచ్ రిఫరీ అనుమతి తప్పనిసరి. రిషబ్ పంత్ వంటి కీలక ఆటగాడి గాయం కారణంగా జట్టు వ్యూహం దెబ్బతినకుండా ఉండేందుకు BCCI ఈ నిర్ణయం తీసుకుంది. ఈ కొత్త రూల్ ఆటను దెబ్బతీయకుండా చూస్తుంది. అయితే ఈ నిబంధన కేవలం మల్టీ డే మ్యాచ్లకు మాత్రమే వర్తిస్తుంది. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ లాంటివి, విజయ్ హజారే ట్రోఫీ వంటి వైట్ బాల్ టోర్నమెంట్లో ఈ రీప్లేస్మెంట్ కు అనుమతి ఉండదు. అలాగే అండర్ నైన్టీన్ టోర్నమెంట్ అయిన సీకే నాయుడు ట్రోఫీకి కూడా ఇది వర్తిస్తుంది. ఐపీఎల్ తర్వాత సీజన్ కు ఈ నిబంధనలు అనుమతిస్తారా లేదా అనే దానిపైన ఇంకా స్పష్టత లేదు. ఐసీసీ నిబంధనల ప్రకారం ఆటగాడు తలకి గాయమయ్యి అంటే ఆడలేని పరిస్థితిలో ఉంటే మాత్రమే కంకషన్ రీప్లేస్మెంట్ అనుమతిస్తారు. బయటకు వెళ్ళిన ఆటగాడు ఏడు రోజుల వరకు ఎలాంటి మ్యాచ్ ఆడడానికి వీల్లేదు. పంత్ గాయం వంటి ఇతర తీవ్రమైన గాయాలకు ప్రస్తుతం ఐసీసీ రీప్లేస్మెంట్ అనుమతించడం లేదు. దీంతో BCCI తీసుకువచ్చిన ఈ కొత్త నిబంధనల క్రికెట్ ప్రపంచంలో చర్చనీయంగా మారింది. బహుశా దీన్ని ఎగ్జాంపుల్ గా తీసుకుని బహుశా ఐసీసీ కూడా మంచిగా దీనికి తగ్గట్టుగా రూల్స్ పెట్టే అవకాశం కనిపించొచ్చు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక్కసారి అందరికీ కూడా షేర్ చేయండి.